మాస ఫలితాల్లో భాగంగా ఫిబ్రవరి నెల మాఘమాసము వృషభ రాశి వారికి, ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడి యొక్క రాశి వృషభ రాశి కాబట్టి కృష్ణ ధ్యానము, కృష్ణ స్మరణము వృషభ రాశి వారికి చాలా మంచిది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, ఈ ఉ ఏ, రోహిణి నాలుగు పాదాలు, ఓ వా వి వు, మృగశిర రెండు పాదాలు, వే ఓ. ఇవి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి గ్రహ సంచారం మాఘమాసంలో ఎలా ఉంది అంటే, ఒకటో స్థానంలో బృహస్పతి వృషభంలో సంచారం చేస్తున్నాడు. వృషభంలో గురు సంచారం అనేది వృషభ రాశికి పెద్ద యోగ్యంగా లేదు, కొంత ఆలోచన చేయవలసిన అవసరం. ఆ శనైశ్చరుడు పదో స్థానంలో ఉన్నాడు, అంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అని కూడా చెప్పవచ్చు. కొంత శనైశ్చరుడు కుంభంలో ఉండటం పెద్ద అనుకూలంగా లేదు. లాభస్థానమైనటువంటి మీనంలో రాహువు ఉండటం అనుకూలత. విదేశాలకు సంబంధించిన పనులన్నీ ఈ ఫిబ్రవరి నెలలో పూర్తవుతాయి వృషభ రాశి వారికి. పంచమ స్థానమైన కన్యలో కేతువు కొంత ఆనంద యోగ యోగాన్ని కూడా ఇస్తున్నాడు. కొంత పర్వాలేదు, అంటే మరీ అద్భుతమంగా ఉండదు, మరీ అట్లా ఉండదు. ముఖ్యంగా ఈ మాఘమాసంలో శుక్రుడు రాహువు రెండు గ్రహాలైతే చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే శుక్రుడి యొక్క స్థితి ఫిబ్రవరి నెలలో మీనంలో ఉంది కాబట్టి దశమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు మీనంలో యోగదాయకమైన ఫలితాలను కూడా వృషభ రాశి వారికి ఇస్తాడు. బుధుడు కూడా మకరంలో కొంత శుభంగా ఉన్నాడు. తర్వాత జన్ ఈ ఫిబ్రవరి నెల మాసాంతం వరకు కూడా రవి కూడా కొంత కుంభంలో మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ విధమైనటువంటి గ్రహ సంచారముతో వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల కలిసి వస్తుందా లేదా అన్న ఆలోచనలు చేస్తే నాలుగింట గ్రహబలమైతే కొంతమేరకు యోగదాయకంగానే ఉంది ఫిబ్రవరి నెలలో. అంటే ఫిబ్రవరి నెలలో మంచి కాలము అని చెప్పవచ్చు. ఇన్ని రోజుల తర్వాత వృషభ రాశి వారు మాకు బాగుందా గురువుగారు, ఫిబ్రవరి నెల బాగుంది తల్లి, బాగుంది నాన్న అని చెప్తాను నేను. సత్కాలం అనేటువంటిది ఆసన్నమైంది.
ఎన్నో రోజుల నుంచి ఒక వార్త వినాలని తహతహలాడుతూ ఉన్నారు కదా, ఆ వార్త ఆత్మీయుల నుండి శుభవార్తగా మీరు వింటారు. రావలసిన ధనం సకాలంలో అందటం వల్ల మీకు ఏవేవైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో కాలంగా ఓపిక పట్టి పోటీ పరీక్షలు వ్రాస్తూ నిరుత్సాహం కలిగించేటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని మీరు ఉత్సాహపరుచుకుంటున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ సమయం ఆసన్నమైంది. ప్రైవేటు సంస్థల్లో ఉన్నటువంటి వారికి అధిక శ్రమ ఉన్నప్పటికీ కూడా మంచి గుర్తింపును పొందుతారు. అలాగే దృఢ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుతాయి కనిపిస్తూ ఉన్నది. ఒక్కటి నేను చెప్పగలను ఏమిటి అంటే, వృషభ రాశి స్త్రీలు తమ భర్తల చేత అనవసరమైన ఖర్చులు పెట్టించకుండా ఉండండి, పెట్టించవద్దు. ఆటంకాలు రాకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. కుటుంబపరంగా సఖ్యతగా ఉండేలా చూసుకోండి. బంధుమిత్రుల సహకారం అంతంత మాత్రంగానే ఉంటుంది. వాదనలకు దూరంగా ఉండటం చాలా వరకు కూడా మంచిది. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరము. కాబట్టి కొంత మీ ఈ వృషభ రాశి వారికి ఒక్కటి లాభం ఏమిటి అంటే, గతంలో మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడుల మూలకంగా మీకు ధనం అనేటువంటిది చక్కగా పొందుతారు. ఫిబ్రవరి నెలల్లో చాలా పెళ్లిళ్ళల్లో కూడా పాల్గొనేటువంటి అవకాశం కూడా వృషభ రాశి వారికి వస్తుంది. అంటే విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త వస్తువులు, కొత్త కొత్త నగలు, ఇంటికి కావలసిన చాలా సామగ్రిని కూడా కొనుగోలు చేస్తారు. కోరిన చోటికి అనుకూలంగా పదోన్నతి రావచ్చు. అనుకూల బదిలీకి కూడా అవకాశం అనేటువంటిది ఉంది. వృత్తి వ్యాపార పరంగా సాహసంతో ముందడుగు వేయండి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో అద్భుతమైన పరిచయాలనేటువంటివి కూడా మీకు ఏర్పడతాయి. తీర్థయాత్రలు చేపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. రావలసిన ధనం సకాలంలో అందటం వల్ల కొన్ని రకములైనటువంటి సమస్యలకు పరిష్కారాలు మీకు దొరుకుతూ ఉంటాయి. కొంత అనాలోచిత నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మొహమాటాన్ని దరిచేరనీయకండి.
దృఢ సంకల్పంతో విద్యార్థిని విద్యార్థులు ముందడుగు వేయండి, సాధిస్తారు. విదేశీ ప్రయత్నాలు మీకే వస్తుంది వీసా, ప్రయత్నం చెయ్యండి. అయితే నేను చెప్పిన పరిహారం కూడా చేయవలసి వస్తుంది. ఎందుకంటే అదృష్టయోగం ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి డెబ్భై శాతంకు పైగా ఉంది. కొంత పొదుపు సూత్రము, గురువార నియమాలు నాలుగు గురువారాల్లో విశ్వందర్పణ దృశ్యమాన నగరీతుల్యం అనే దక్షిణామూర్తి స్తోత్రపారాయణం చెయ్యండి. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రపారాయణం మీకు చాలా అనుకూలతను ఇస్తుంది. నాలుగు శనివారాలు ఆంజనేయ స్వామి దర్శనము, అరటి పండ్ల నివేదన చేస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగే మానసిక ప్రశాంతత కోసం పౌర్ణమి రోజున మాఘమాసంలో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యండి, బాగుంటుంది.